జై వారాహి. ఈరోజు మనం వారాహి అమ్మవారి యొక్క పూజా విధానం 5 వారాలు అమ్మవారికి నమస్కారం చేసుకుని మనం యథావిధిగా పూజ చేసుకోవచ్చండి. లాస్ట్ వారం మాత్రం మనము కంద దీపం వెలిగించాలి. అది కూడా సాయంత్రం వేళ. సాయంత్రం వేళ అమ్మవారి ఎక్కడైతే గుడి ఉంటుందో అక్కడికి వెళ్ళి నేను ఇందులో చూపిస్తున్న విధంగా కందదీపం తయారు చేసుకుని అమ్మవారికి చిలకడ దుంపలు అంటే చాలా ఇష్టమండి. ఈ 5 వారాలు కూడా చిలకడ దుంపలు నైవేద్యంగా పెట్టి చివరి రోజు కూడా లాస్ట్లో అమ్మవారికి గాజులు, జాకెట్ ముక్క, అలాగే పసుపు కొమ్ముల మాల, గాజుల మాల వేసి అమ్మవారికి నమస్కరించి ఇలా కందదీపం సాయంత్రం మాటలు అక్కడ గుడి ప్రాంతంలో పెడితే కనుక మనకి మనం ఏదైతే కోరుకున్నామో ఆ కోరికను వెంటనే నెరవేరుస్తుంది. ఇది కందదీపం యొక్క ప్రత్యేకత. అమ్మవారికి కందదీపం అంటే చాలా ఇష్టం. అందుకని ఈ కందదీపాన్ని మనం వెలిగిస్తే మనం కోరిన కోరికలు.